బాగుందన్న, కొట్టొచ్చా అన్న?
కొట్టచ్చు అన్న, కొట్ట కొట్టచ్చు కొట్టచ్చు.
ఈ ఏరియా ఈ ఏరియా రైతులు చెప్తారా మంచిగా వాడొచ్చని?
ఇది వాడొచ్చు అని చెప్పినా మొన్న ఒక మొన్న ఓ ఇద్దరు ముగ్గురు కూడా చూసిపోయినారు.
ఓకే.
వాళ్ళు కూడా కంపేర్ చేసి చూసిండ్రు.
అదే
చెప్పచ్చు.
ఆయిల్స్ రే రేటు మిగతా కంపెనీలతో లేదంటే కెమికల్ వాటితో కంపేర్ చేస్తే ఎట్లుందన్న?
తక్కువ ఉన్నది అమౌంట్.
ఆ,
ఎకరానికి ఏడు వందలు పడుతుంది.
అదే
కామన్గా ఏది మోనో తీసుకున్నా కూడా ఖచ్చితంగా ఉన్నది కదా.
అదే ఆ, అవును.
చేసుకుంటే దానికి దీనికి ఎంత తేడా ఉన్నదంటే అంత ఉన్నది తేడా.
అదే
రైతుకు అందుబాటులో ఉన్నదా రేటు కూడా తీసుకోవచ్చు.
అదే అన్న.
నా పేరు అశోక్, మల్కపేట,
మల్కపేట, ఆత్మకూరు మండలం, పరకాల దగ్గర.
ఆత్మకూరు మండలం.
ధరణి ఆయిల్స్ వాడిండ్రా అన్న?
వాడినాం, లాస్ట్ ఇయర్ కూడా ఒకసారి వాడినాం.
ఆ,
ఆ రిజల్ట్ మంచిగుండే మళ్ళీ తెప్పించడం జరిగింది.
ఓకే. ఎట్లుందన్న?
మంచిగా నీట్గా ఉన్నది పత్తి మాత్రం.
ఓకే.
చూసిన గ్రోతింగ్ ఫస్ట్లో కొంచెం లేకుండే, ఇది కొట్టినాక కొంచెం తేడా అయింది.
అదే. ఆ,
ఇక్కడ నుంచి ఇది ఒక జానడు పెరిగింది.
ఓకే.
అంటే ఇప్పుడు కొంచెం వెనక సీడు పెట్టినాం మనం, అది ఇంకా ఇంకా బాగుండేది ఉండే.
గణుపులు ఎట్లా వస్తున్నాయి అన్న? దగ్గరకు వస్తుందా, దూరం వస్తుందా?
దగ్గరికి వస్తే మంచిగా ఉంటుంది.
ఓకే.
అది పూత కూడా నీట్గా అయింది.
ఆ, ఓకే.
అప్పటికిప్పటికి చాలా పెరిగింది.
మెత్తదనం ఎట్లుందన్న?
నీట్గా ఉన్నది.
మంచిగా.
ఆకు చూస్తే దీని మీద దోమ ఆలే పరిస్థితి ఉండదు.
ఆ, అదే
ఇది స్మూత్గా ఉండి ఈ ముళ్ళు అనేది వచ్చి కొంచెం తేడా ఉంటుంది.
అదే
ఇప్పుడు పక్క దానికి దీనికి కంపేర్ చేసుకున్నా కూడా తేడా కనబడుతుంది.
అదే. మనం కొట్టి ఎన్ని రోజులు అవుతుందన్న?
పోయిన బుధవారం అంటే వారం రోజులు అవుతుంది.
వారం అవుతుంది. ఓకే. బాగుందన్న, కొట్టొచ్చా అన్న?
కొట్టచ్చు అన్న, కొట్ట కొట్టచ్చు కొట్టచ్చు.
ఈ ఏరియా ఈ ఏరియా రైతులు చెప్తారా మంచిగా వాడొచ్చని?
ఇది వాడొచ్చు అని చెప్పినా మొన్న ఒక మొన్న ఓ ఇద్దరు ముగ్గురు కూడా చూసిపోయినారు.
ఓకే.
వాళ్ళు కూడా కంపేర్ చేసి చూసిండ్రు.
అదే
చెప్పచ్చు.
ఆయిల్స్ రే రేటు మిగతా కంపెనీలతో లేదంటే కెమికల్ వాటితో కంపేర్ చేస్తే ఎట్లుందన్న?
తక్కువ ఉన్నది అమౌంట్.
ఆ,
ఒక డోసు వచ్చి పద్నాలుగు వందలు అంటే రెండు ఎకరాలకు కొట్టాలంటే ఎకరానికి ఏడు వందలు పడుతుంది.
అదే
కామన్గా ఏది మోనో తీసుకున్నా కూడా ఖచ్చితంగా ఉన్నది కదా.
అదే ఆ, అవును.
చేసుకుంటే దానికి దీనికి ఎంత తేడా ఉన్నదంటే అంత ఉన్నది తేడా.
అదే
రైతుకు అందుబాటులో ఉన్నదా రేటు కూడా తీసుకోవచ్చు.
అదే అందుబాటులో ఉండాలి, ప్లస్ మన క్వాలిటీ కూడా ఉండాలి కదా.
రిజల్ట్ ఉన్నది, నీట్గా అనిపిస్తుంది పత్తి.
అదే మంచిగా ఉంటుందన్న మనకి ఇట్లా. మీరు పది పదిహేను రోజుల దాకా మంచిగా ఉంది అంటే చుట్టుపక్కల మనం పదిహేను రోజుల దాకా చూసే పని ఉండదన్న. పదిహేను ఒక్కొక్కరు నెల కూడా కొట్టట్లేదు. ఆ, ఆ, మీకు క్వాలిటీ వైజ్గా కంపేర్ టు వేరే కంపెనీలు లేదంటే కెమికల్ కంపెనీలతో రేట్ చూసుకుంటే రేట్ మంచి రేట్ అన్న, రైతుకు గిట్టుబాటు అయ్యే రేట్ ఉంటుంది.
నెల దాకా రేటు ఉన్నది.
ప్లస్ నీకు రిజల్ట్ కూడా ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది. మీకు దీన్ని వాడడం వల్ల ఏంటంటే పూత వస్తుంది అన్న మంచిగా, పూత డ్రాపింగ్ తక్కువ ఉంటుంది. ప్లస్ గోడ గోడ రావడం, ఆ కాయ సైజు బౌల్ సైజు కూడా మంచిగా వస్తుంది. మీకు మిర్చిలో వాడినా కానీ షైనింగ్ వస్తుంది, కాయ కలర్ వస్తుంది. అవి రెండు మాత్రం పక్కా.
మీకు వేరే వాటితో కంపేర్ చేసుకుంటే రేటు తక్కువ అన్న.
అదే క- రేట్లో తేడా.
కెమికల్ కానీ దేంతో అయినా రైతుకు ఉపయోగపడుద్ది. దీన్ని పు- పురుగు పురుగు టై పురుగు పోయే దాంట్లో పురుగు పోద్ది, దోమ, నల్లి, పేనుబంక అన్నీ క్లియర్ అవుతున్నాయి కానీ ఒకటే ఒక దా ఒకసారి ఒక స్ప్రేయింగ్లో.
అదే. ఉమ్.
సో రైతుకు కూడా మంచిగా ఉంటుంది అన్న వాడితే. చూడండి మీకు గోడ కూడా ఇది కా- కాపు కూడా మంచిగా వస్తుంది అన్న.
నీట్ నీట్గా కనబడుతుంది అది చూసినా కూడా నీట్గా ఉంటుంది అది.
అదే. ఆ, అదే.